కుప్పంలో 2203 కోట్లతో 7 పరిశ్రమల నిర్మాణానికి వర్చువల్గా శంకుస్థాపన చేశారు CM Chandrababu. కుప్పంను ఎగుమతుల హబ్గా తీర్చిదిద్దుతామని చెప్పారు. ఈ నెలాఖరులోపు పార్టీ జిల్లా రాష్ట్ర కమిటీల నియామకం ఉంటుందని చెప్పారు సీఎం. పెన్షన్లు, సీఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీలో పాల్గొనని ఎమ్మెల్యేలపై ఆగ్రహం వ్యక్తం చేశారు. వైసీపీ పాలనలో 10,000 కోట్ల ఎర్రచందనం జరిగిందని ఆరోపించారు డిప్యూటీ సీఎం పవన్. ఇకపై ఎవరైనా ఎర్రచందనం జోలికొస్తే తాట తీస్తామని హెచ్చరించారు. ఇక టీడీపీ పాలనలో పోలీసులు రౌడీలా వ్యవహరిస్తున్నారని ఆరోపించారు వైసీపీ నేతలు.
ఒకప్పుడు కుప్పం అత్యంత వెనుకబడిన ప్రాంతమని, ఇప్పుడు అభివృద్ధి చెందుతున్న ప్రాంతమని చెప్పారు ఏపీ CM Chandrababu. తమిళనాడు, కర్ణాటకకు కుప్పం అనుసంధానంగా ఉందని, ఇక్కడ మౌలిక సదుపాయాల కల్పనకు అత్యంత ప్రాధాన్యం ఇస్తున్నామన్నారు. కుప్పంలో ఒకేసారి 2203 కోట్లతో 7 పరిశ్రమల నిర్మాణానికి వర్చువల్గా శంకుస్థాపన చేశారు బాబు. త్వరలో 6,339 కోట్ల పెట్టుబడితో మరో 8 సంస్థలు ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. అంతకుముందు కుప్పంలో పరిశ్రమలు స్థాపించనున్న ప్రతినిధులతో వర్చువల్గా ముఖాముఖి నిర్వహించారు బాబు. ఏపీలో space city, drone city, aerospace సిటీలను ఏర్పాటు చేస్తామని చెప్పారు. ఈ నెలాఖరు వరకు టీడీపీ జిల్లా, రాష్ట్ర కమిటీల నియామకాలు పూర్తి చేస్తామన్నారు CM Chandrababu. వచ్చే నెల నుంచి పార్టీని మరింత ముందుకు తీసుకెళ్తామన్నారు. విశాఖలో ఈ నెల 14, 15న పెట్టుబడుల సదస్సు ఉంటుందన్నారు. ప్రజలకు అధునాతన అవసరాలు, కొత్త సాంకేతిక అంశాలపై అధ్యయనం జరుగుతుందన్నారు. అమరావతిలో మీడియాతో చిట్చాట్ చేశారు బాబు. అంతకుముందు ఓ కార్యక్రమంలో 48 మంది ఎమ్మెల్యేలపై సీరియస్ అయ్యారు సీఎం. పెన్షన్ల పంపిణీ, సీఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీలో పాల్గొనని ఎమ్మెల్యేలకు నోటీసులు ఇవ్వాలని ఆదేశించారు. వైసీపీ 5 ఏళ్ల పాలనలో దాదాపు 10,000 కోట్ల ఎర్రచందనం స్మగ్లింగ్ జరిగిందని ఆరోపించారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. శేషాచల అడవుల్లో భారీ ఎర్రచందనం వృక్షాలు కనిపించకుండా పోయాయన్నారు. నేపాల్లో ఏపీ రెడ్ శాండిల్ పట్టుబడుతుందన్నారు. ఈ స్మగ్లింగ్ను అరికట్టేలా ఎక్కడ ఏపీ ఎర్రచందనం దొరికినా తిరిగి పంపేలా అన్ని రాష్ట్రాలతో ఒప్పందం చేసుకోవాలన్నారు. తిరుపతి పర్యటనలో భాగంగా మంగళంలో అటవీ శాఖకు చెందిన ఎర్రచందనం గోడౌన్ను పరిశీలించారు పవన్. అంతకుముందు మామండూరు అటవీ ప్రాంతాన్ని పరిశీలించారు.
గత 14 నుంచి 19 వరకు ఒక విధానంలో ఉంటే, 19 నుంచి 24 వరకు చాలా విపరీతమైన ఎర్రచందనం స్మగ్లింగ్ జరిగింది. 2,60,000 దుంగలు ఉన్నాయి, ఎర్రచందనం దుంగలు. అంటే కనీసం 2 దుంగలైనా కలిపి ఒక చెట్టు అనుకుంటే ఈ 6 సంవత్సరాల్లో, 5-6 సంవత్సరాల్లో 1,30,000 ఎర్రచందనం చెట్లు అడ్డగోలుగా నరికేశారు.
2019 నుంచి 2024 వరకు రాష్ట్రంలో చీకటి రోజులు చూశామన్నారు మంత్రి నారా లోకేష్. అనేక మంది బీసీలపై దాడులు, హత్యలు జరిగాయన్నారు. ఇప్పుడు బీసీలే ఓట్లు వేసి టీడీపీని అధికారంలోకి తీసుకొచ్చారన్నారు. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గంలో భక్త రామదాసు జయంతి సందర్భంగా ఆయన విగ్రహాన్ని ఆవిష్కరించారు లోకేష్. రామదాసు ఆధ్యాత్మికంగా దేశానికి ఎంతో సేవ చేశారని చెప్పారు లోకేష్.
3 సార్లు హ్యాట్రిక్ గా గెలిపించి శాసనసభకి పంపించిన గొప్ప నేల అనంతపురం నేల.
ఈ నేలకి మేము ఎంత చేసినా తక్కువే, మా జీవితాంతం మీకు రుణపడి ఉంటామని ఈ సభాముఖంగా మీ లోకేష్ మీకు హామీ ఇస్తున్నారు.
ఏపీలో కొందరు పోలీసులు రౌడీల్లా వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు మాజీ మంత్రి విడదల రజని. టీడీపీ నేతల మెప్పు కోసం వైసీపీ నేతలపై తప్పుడు ఫిర్యాదులు నమోదు చేస్తున్నారన్నారు. తనపై అక్రమ కేసులు పెట్టి భయపెట్టే ప్రయత్నం చేస్తున్నారని చెప్పారు. పల్నాడులో కొందరు తనపై తప్పుడు కేసులు పెట్టారంటూ ఎస్పీని కలిసి ఫిర్యాదు చేశారు రజని. తనపై, తన అనుచరులపై పెట్టిన కేసులను తొలగించాలని వినతిపత్రం ఇచ్చారు.
ఆ గాలి పోగేసుకొని తెచ్చినటువంటి అల్లినటువంటి ఆ కథ చూస్తే దాంట్లో కూడా నన్ను టార్గెట్ చేసే భాగంలో పోలీసుల పాత్ర కూడా ఆ కంప్లైంట్ రాసినటువంటి ఆ రాస్తున్న విధానంలో చేసిన అల్లినటువంటి ఆ కథలో వాళ్ళ పాత్ర ఉందేమో అని నా అనుమానం.
బనకచర్ల డిపిఆర్ అనుమతుల రద్దుపై ఏపీ కాంగ్రెస్ చీఫ్ షర్మిల కీలక వ్యాఖ్యలు చేశారు. బనకచర్ల ప్రాజెక్టుకు అనుమతులు రాకున్నా చంద్రబాబు ఆశ మాత్రం చావట్లేదన్నారు. అనుసంధానంపై ఉన్న శ్రద్ధ పోలవరం పూర్తి చేయడంపై లేదన్నారు. ఏపీలో పోలవరంతో పాటు 56 ప్రాజెక్టులు పెండింగ్లో ఉన్నాయని చెప్పారు. వాటిని చంద్రబాబు గాలికొదిలేసి లింకు ప్రాజెక్టులను పట్టుకుని తిరుగుతున్నాడని చెప్పారు. 58 వేల కోట్లతో పోలవరం, నల్లమల సాగర్ లింకు ప్రాజెక్టు భారీ అవినీతికి స్కెచ్ అని ఆరోపించారు షర్మిల.